గావ్ చలో బస్తీ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా సారంగాపూర్ మండలం లచ్చక్కపేట గ్రామంలో ప్రవాసీ కార్యకర్తగా పాల్గొన్నారు బీజేపీ Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జు, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ భోగ శ్రావణి ప్రవీణ్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా పిలుపు మేరకు గావ్ చలో బస్తీ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా సారంగాపూర్ మండలం లచ్చక్కపేట గ్రామంలో పాల్గొని గ్రామంలోని వివిధ సంఘ నాయకులు మరియు అంగన్వాడీ మహిళా సంఘ సభ్యులు PMEGP ద్వారా లబ్ధి పొంది స్వయం ఉపాధి పొందుతున్న ఉన్నవారు, ఆదర్శ రైతు మరియు పాడి రైతులను కలిసి కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి వివరించారు. గ్రామంలోని సమస్యలు మరియు స్థితిగతుల గురించి చర్చించారు.
ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి ఆదేశాల మేరకు గావ్ చలో కార్యక్రమంలో భాగంగా పల్లెకు పోదాం కార్యక్రమంలో భాగంగా ఈరోజు నా వంతుగా నేను ప్రవాసీ కార్యకర్తగా సారంగపూర్ మండలం లచ్చక్కపేట గ్రామానికి రావడం జరిగింది. వస్తూ వస్తూనే మంచి ప్రకృతి రమణీయతతో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆ స్వామివారిని దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచి గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ స్కూల్, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్ని సందర్శించి విద్యార్థులతో, అదేవిధంగా అంగన్వాడీ స్కూల్లో ఉన్నటువంటి బాలింతలు మరియు పిల్లల తల్లిదండ్రుల వాళ్ళతోని మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు, సౌకర్యాలు ఎలా ఉన్నాయి, మరి వాళ్ళకి అందేటటువంటి పోషకాహారం అంతా కరెక్ట్గా అందుతుందా లేదా అనే విషయాన్ని అక్కడున్న పేరెంట్స్తోని వాళ్ళందరితోని కూడా మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్ పరిస్థితిలో ఉన్నటువంటి అక్కడ పారిశుద్ధ్యమైన, అక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ అయినా, అదేవిధంగా సౌకర్యాలు ఎలా ఉన్నాయని మాట్లాడడం జరిగింది. విద్యార్థులతో కూడా ముచ్చటించడం జరిగింది. మరి ఆ తదుపరి గ్రామంలో ఉన్నటువంటి మహిళ లావణ్య గారు, చిట్యాల లావణ్య గారు, వారి భర్త గారైనటువంటి భూమారెడ్డి గారు PMEGP ద్వారా లోన్ తీసుకొని, అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా అందేటటువంటి లోన్ తీసుకొని శానిటరీ నాప్కిన్స్ తయారు చేసేది యూనిట్ పెట్టడం జరిగింది. దాంతో పాటుగానే మనం యూజ్ చేసేటటువంటి విస్తరాకులకు యూజ్ చేస్తాము ఆకులు, మోదుకాకులతోని ప్రసాదం చేసేటటువంటి దుప్పలు, ఆవు పేడలతో దీపాలు చేయడం, అదేవిధంగా ఆవు పేడ ఇంకా కొంత మూలికలు కలిపి మనం ధూపం వేసుకునే స్టిక్లు తయారు చేయడం, ఇవన్నీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అన్ని తయారు చేసుకునే యూనిట్స్ వాళ్ళ ఇంట్లో సొంతంగా పెట్టుకోవడం జరిగింది. అక్కడ కూడా సందర్శించడం జరిగింది. వాళ్ళందరితో కూడా మాట్లాడే డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. నిజంగా నరేంద్ర మోదీ గారు అందించినటువంటి PMEGP ద్వారా ఎంతోమంది యువతి యువకులందరూ కూడా మంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ స్వయం ఉపాధి సంపాదిస్తూ ఉన్నారు, మంచి లాభాలు గడిస్తూ ఉన్నారు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి మంచి అభ్యుదయ రైతు అన్న తిరుపతి అన్న గారి వారి ఇంట్లో వారి సొంతంగా వారి సొంత స్థలంలో ఒక డైరీ మెయింటైన్ చేయడం జరుగుతుంది. మంచి నాణ్యమైనటువంటి జెర్సీ ఆవులతో కూడినటువంటి ఒక మంచి డైరీ కూడా వారు మెయింటైన్ చేస్తున్నారు. పాల డైరీ చాలా సంతోషంగా అనిపించింది, దాన్ని కూడా సందర్శించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలను, కొంతమంది నాయకులను, పెద్ద మనుషులను, సంఘాల నాయకులను, పెద్దలను అందరినీ కూడా కలవడం జరిగింది. మరి ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి మహిళా గ్రూప్ల మహిళా సోదరిమణులందరితో కలిసి కూడా ముచ్చటించడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, స్వానిధి లోన్స్ కానివ్వండి, ముద్రా లోన్స్ కానివ్వండి, బ్యాంక్ లింకేజీలకు సంబంధించినటువంటి లోన్ వివరాలన్నీ కూడా వారికి ప్రస్ఫుటంగా వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీలో వస్తున్నటువంటి నిధులు 90% పైగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి, బీజేపీ ప్రభుత్వం నుంచే వస్తున్నాయనే విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది మహిళలు, కొంతమంది పెద్దలందరితో కూడా చర్చించడం జరిగింది. అంటే గ్రామంలో ఉన్నటువంటి స్థితిగతులు ఎలా ఉన్నాయి, మౌలిక వసతుల కల్పన ఉంది, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, త్రాగునీటి వసతి కానీ, విద్యుత్ సౌకర్యం కానీ ఎలా ఉందనేటటువంటి విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా వారిని అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తుందో, ఒక పటిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థను ఈ రోజున ఏర్పాటు చేసుకొని ఉంది. ప్రతి రంగాల్లో కూడా ఏ విధమైనటువంటి ప్రగతిని సాధించింది. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వచ్చినటువంటి సంక్షేమ ఫలాలు, కరోనా టైంలో ఉచిత వ్యాక్సిన్లు కానివ్వండి, ఉచిత రేషన్ బియ్యం కానివ్వండి, అదేవిధంగా ఉజ్వల గ్యాస్ సిలిండర్ యోజన పథకం అది కానివ్వండి, సుకన్య యోజన కానివ్వండి, మహిళలకు వచ్చే డ్వాక్రా గ్రూప్లకు వచ్చేటటువంటి చాలా వరకు ముద్రా లోన్లు, Svanidhi loans, street vendor loans ఇవన్నీ కానివ్వండి, PMEGP లోన్లు కానివ్వండి, ఇవన్నీ పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు వస్తున్నాయి. అంతెందుకు, ఇప్పటికిప్పుడు మొన్ననే ప్రారంభించారు భారత్ రైస్ కిలో బియ్యం 29 రూపాయలకి, అంతకు ముందు ప్రారంభించిన భారత్ దాల్ శనగపప్పు కిలో 60 రూపాయలకి, భారత్ గోధుమ పిండి, ఇవన్నీ కూడా భారత్ ఆట, ఇవన్నీ కూడా ఎన్నో సంక్షేమ పథకాలు నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు అందిస్తూనే ఉన్నారు. ఇవన్నీ కూడా తెలియజెప్తూ గ్రామంలోని అందరినీ కూడా కలుపుకొని అన్ని వర్గాల వాళ్ళని కూడా కలుపుకొని వెళ్ళి ఈరోజు ప్రొద్దున్న నుంచి కూడా ఇప్పటి వరకు అందరినీ కూడా మాట్లాడడం జరిగింది. రైతులకు కిసాన్ సమ్మాన్ యోజన కింద రైతులు ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది, పెట్టుబడి సాయం అందుతుంది అని మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఒక్కటే అడిగారు, ఇక్కడ కూడా ఫసల్ బీమా యోజన అంటే పంట బీమా యోజన మాకు అందితే బాగున్ను అనేటటువంటి వారు ఒకటి భావాన్ని, వారి మాటను వ్యక్తీకరించడం జరిగింది. నిజంగా మేము కోరుకుంటున్నాం కూడా, గత ప్రభుత్వం ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని నీచ రాజకీయాలతోని ఇక్కడ దాన్ని అమలు చేయలేదు. కనీసం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్న అమలు చేస్తే బాగుంటుంది.
మనుషులకే ఇవాళ రేపు బీమా ఉంది, పంటలకు కూడా బీమా ఉంటే ఎంతో చక్కగా ఉపయోగపడుతుందని, వాళ్ళకు ఏ కష్టకాలం వచ్చినా కూడా అతివృష్టి అనావృష్టిలో కూడా చక్కగా పంట బీమా ఉపయోగపడుతుందని వాళ్ళందరూ రైతులందరూ కోరేటటువంటి కోరిక ఇది, వాళ్ళకు వచ్చే సమస్య. తప్పకుండా ఈ ప్రభుత్వం టేకప్ చేస్తే బాగుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని మేము కూడా.